అందరికీ నమస్కారం మరియు ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు. గత వారం రోజులుగా మనము వికలాంగులకి ఎటువంటి ప్రభుత్వ పథకాలు ఉన్నాయి అన్నది తెలుసుకుంటూ ఉన్నాం. ఆ ప్రక్రియలో భాగంగానే గత 3 రోజులుగా ఉన్న పథకాలని ఏ ఏ విధంగా అప్లై చేయాలి అన్నవి కూడా తెలుసుకుంటున్నాం. అందులో భాగంగానే మనము PMKVY గురించి తెలుసుకున్నాము, మరి వయోజన శ్రీ గురించి కూడా తెలుసుకున్నాం. మూడవ స్కీమ్ అయిన నేషనల్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా గురించి ఈరోజైతే తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని ఖచ్చితంగా ఎండ్ అయ్యే వరకు చూడండి, ఎందుకంటే నేను మీకోసమని కేవలం వికలాంగుల కోసమనే ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. ఆ ప్రక్రియలోనే నేషనల్ ట్రస్ట్ గురించి కూడా మీకు తెలియచేయాలని చెప్పి నేను వేరే వాళ్ళని కనుక్కొని మరియు నేను సెర్చ్ చేసి తెలుసుకుంటే నాకు మరో 9 కొత్త ప్రభుత్వ పథకాలు బయటపడిందనమాట. సో కేంద్రంలో దాదాపు మీకు ఇదివరకు 12 పథకాల గురించి చెప్పాను. మళ్ళా ఈరోజు 9 కొత్త పథకాలు, అంటే ఆ 12 కాకుండా ఈరోజు 9 పథకాల గురించి నేను చెప్పబోతూ ఉన్నాను. ఎందుకంటే ఒక్క నేషనల్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా మాత్రమే 9 పథకాలని ఇంప్లిమెంట్ చేస్తూ ఉంది. అది ప్రతి ఒక్క స్కీము అద్భుతమైన స్కీమ్, ప్రతి ఒక్క వికలాంగులకి ఉపయోగపడే స్కీమ్. ఈ నేషనల్ ట్రస్ట్ ఆఫ్ ఇండియాలో ఉన్న స్కీమ్స్ గురించి తెలుసుకుంటూ వెళ్తుంటే ఒక్కొక్కరికి ఇంత బాగా ఉపయోగపడే స్కీమ్స్ ఉన్నాయా, ఇవి ఎందుకు మన తెలుగు ప్రజలకు ఇప్పటి వరకు తెలుసుకోలేకపోయారు అని కూడా అనిపించింది నాకు. ఎందుకంటే చాలా సెర్చ్ చేసి చూస్తే మన తెలుగు ఛానల్స్లో ఎక్కడ కూడా ఈ స్కీమ్స్ గురించి అయితే లేదు. సో మీకు ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో జెన్యూన్ ఇన్ఫర్మేషనే ఇవ్వాలి అని చెప్పి మరింత టైం తీసుకొని దానిపైన కంప్లీట్ రీసెర్చ్ చేసి ఈరోజు మీకైతే ఈ 9 పథకాల గురించి అయితే చెప్తున్నాను. ఫస్ట్ ఈ 9 పథకాలు ఏవేవి ఉన్నాయి అని అయితే ఈ వీడియోలో కంప్లీట్గా చెప్తాను. చెప్పిన తర్వాత మరో ఇంకొక వీడియోలో ఒక్కొక్క పథకం ఎట్లయితే అప్లై చేయాలన్నది కూడా చెప్తున్నాను. ఇది వరకు చెప్పిన 12 పథకాలు అవి ఎట్లా అప్లై చేయాలి అన్నది చెప్తాను. ఈరోజు చెప్పబోయే 9 పథకాలు కూడా ఎట్లా ఒక్కొక్కటి ఎట్లా అప్లై చేయాలి అన్నది కూడా చెప్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. మీకు ఎటువంటి పథకాలు ఉపయోగపడతాయో అన్నవి కూడా తెలుసుకోండి. తెలుసుకొని మీకు ఇంకా ఏమన్నా కావాలన్నా నాకు కామెంట్స్ రూపంలో తెలియజేశారంటే వాటిపైన కూడా చేస్తాను. ఆల్మోస్ట్ ఆల్ నాకు కామెంట్స్ రూపంలో వచ్చిన ప్రతి ఒక్క కామెంట్కి ఆన్సర్ అయితే ఈ వీడియో ద్వారా ఇవ్వబోతున్నాను.
కొంతమంది ఇల్లు కావాలని అడిగినారు, కొంతమంది అయితే మ్యారేజెస్ చేసుకోవడానికి కోసం అనేసి అని అడిగారు. వికలాంగులు మ్యారేజెస్ చేసుకోవడానికి ఏమన్నా పథకాలు ఉన్నాయా అన్నట్లు కూడా అడిగారు. సో ప్రతి ఒక్క కామెంట్కి రిప్లైయే ఈ వీడియో మాత్రం. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఈ వీడియోని చూడండి. తర్వాత నేను విడివిడిగా కూడా ఎట్లా అప్లై చేయాలన్నది కూడా మీకు కంప్లీట్ ప్రాసెస్ అయితే నేను వీడియోల ద్వారా అయితే మీకు తెలియజేస్తాను. మోస్ట్ ఇంపార్టెంట్, ఈ వినాయక చవితికి ఇంత మంచి ఇన్ఫర్మేషన్ నేను మీకు తెలియజేస్తున్నాను అన్న సాటిస్ఫాక్షనే నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. సో అంత డెడికేటెడ్గా మీకోసమనే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో చేయడం వల్ల వ్యూస్ వస్తాయా మిగతావి అన్నది పక్కన పెడితే అట్మోస్ట్ సాటిస్ఫాక్షన్తో మా సబ్స్క్రైబర్స్ అందరికీ, వ్యూవర్స్ అందరికీ మరియు వికలాంగులందరికీ మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను అన్న సాటిస్ఫాక్షన్తో ఈ వీడియో చేస్తున్నాను. మీకు దీనిపైన ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు నన్ను అడగవచ్చును. ఇంకా ఈ వీడియోకి కానీ ఈ వీడియోలోకి వెళ్తే ఈ కంప్లీట్ 9 ప్రోగ్రామ్స్ నుంచి 9 స్కీమ్స్ గురించి ఒక్కొక్కటిగా ఇప్పుడు మనము తెలుసుకుందాం. మొదటి స్కీమ్ వచ్చి దిశ. దిశ అంటే ఏంటంటే పిల్లలు ఎవరైతే అంగవైకల్యంతో పుట్టుంటారో వాళ్ళకి 10 సంవత్సరాల వరకు వీరు ట్రైనింగ్ ఇస్తారు. అంటే లైఫ్లో ఏ విధంగా ఎదుర్కోవాల్సి వస్తుంది, లేదా 10 ఏళ్ల తర్వాత వీళ్ళకి స్కూల్స్కి కానీ వెళ్ళినట్లయితే స్కూల్స్లో వీళ్ళు ఏ విధంగా ఉండాలి అన్నది, అదేవిధంగా పిల్లలకి థెరపీస్ చేస్తారనమాట. ఈ దిశ స్కీమ్ ద్వారా థెరపీస్ చేస్తారు. ప్లస్ పిల్లలు ఎవరైతే అంగవైకల్యంతో పుట్టుంటారో వారి యొక్క తల్లిదండ్రులకు కూడా ట్రైనింగ్ ఇస్తారనమాట. అంటే ఆటిజము ఇట్లా పుట్టుంటారు కదా, వాళ్ళకి ఎట్లా చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి అన్నది పేరెంట్స్కి కూడా ట్రైనింగ్ ఇస్తారు. మరియు చిన్న పిల్లలకి 10 ఏళ్ళ లోపల ఉన్న పిల్లలకి, అంగవైకల్యం ఉన్న పిల్లలకి వాళ్ళకు డెవలప్ అయ్యే విధంగా ఏవేవైతే కావాలో వాళ్ళు ఇతరులపైన ఆధారపడకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే విధంగా కూడా ఈ పిల్లలకి ట్రైనింగ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది దిశ గురించి. అంటే ఈ దిశ స్కీమ్ ద్వారా ఇవన్నీ చేస్తారు. ఈ దిశ స్కీమ్కి ఇటువంటి ట్రైనింగ్స్కి ఎట్లా అప్లై చేసుకోవాలా ఏమి అదంతా కూడా నేను కమింగ్ వీడియోస్లో అయితే తెలియజేస్తాను. ఇనీషియల్గా నేను ఒక 1 వీక్ చేస్తే సరిపోతుంది స్కీమ్స్ గురించి అనేసి అని అనుకున్నాను వికలాంగుల కోసమని. కానీ 1 వీక్ అయితే సరిపోయేటట్లేదు. ఒక 1 మంత్ చేసినా కూడా సరిపోదేమో మరి. అన్ని స్కీమ్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఒక్క స్కీము సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కానీ స్టేట్ గవర్నమెంట్ స్కీమ్ కానీ వికలాంగులకి ఏవేవైతే ఉపయోగపడతాయో అవి ప్రతి ఒక్కటి మా uchithasamacharam యూట్యూబ్ ఛానల్ ద్వారా అయితే మీ అందరికీ తెలియజేస్తాను. ఇప్పుడు రెండవ స్కీమ్ వచ్చి వికాస్ స్కీమ్.
రెండో స్కీమ్ వచ్చి Vikas day care scheme. Disha ఎలాగైతే 10 సంవత్సరాల లోపల పిల్లలకి ట్రైనింగ్ ఇస్తుందో అదేవిధంగా వికాస్ అనేది 10 సంవత్సరాల తర్వాత పిల్లలకి ఇచ్చే training plus day care facilities అంతా కూడా ఇస్తుందన్నమాట. అంటే 10 ఏళ్ళ తర్వాత పిల్లల్ని అడల్ట్స్ అనేసి అని పిలుస్తారు. వాళ్ళందరికీ డే కేర్ ఫెసిలిటీస్ ఇవ్వడంతో పాటు వాళ్ళకి ఓవరాల్గా వాళ్ళు ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ డెవలప్ అవ్వడానికి ఏవేవైతే అవసరమవుతుందో సోషల్ స్కిల్స్ కానీ లేదా లైఫ్ స్కిల్స్ కానీ లేదా వొకేషనల్ ట్రైనింగ్ లేదా రిక్రియేషనల్ యాక్టివిటీస్ పైన వీటన్నిటిపైన కూడా వీరికి ట్రైనింగ్ అయితే ఇస్తుంది. అదేవిధంగా వాళ్ళ పేరెంట్స్కి కూడా ట్రైనింగ్ ఇస్తుందన్నమాట. వాళ్ళతో ఏ విధంగా ఉండాలి ఏమి అన్నది టోటల్గా అంటే 10 years above వాళ్ళకి అడల్ట్స్కి కూడా ట్రైనింగ్ అయితే ఇస్తుంది. ఇది ఒక డే కేర్ సెంటర్ లాగా ఉంటుందన్నమాట. అంటే చిన్నపిల్లలకి ఎలాగైతే డే కేర్ సెంటర్లు ఉంటాయో అలాగా వీళ్ళకి కూడా డే కేర్ సెంటర్ లాగా పెట్టుకొని వీళ్ళకి ఓవరాల్గా education and vocational training, life skills training and recreational activities అన్నీ కూడా ఇందులో ఈ స్కీమ్లో భాగంగా అయితే చేపిస్తారనమాట. ఇది కూడా ఈ వికాస్ సెంటర్స్ కానీ ఈ దిశ సెంటర్స్ కానీ ఎక్కడుంటాయి, వీటికి ఎట్లా అప్లై చేసుకోవాలి అవి అనేది కూడా కంప్లీట్ నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను మీకు. దాని తర్వాత మూడవది వచ్చి సమర్థ్. సమర్థ్ అనేది ఏంటంటే ఈ స్కీము రెసిడెన్షియల్ కేర్ తీసుకుంటుందన్నమాట. అంటే షార్ట్ టర్మ్ కొంతవరకు మాత్రమే. ఇప్పుడు పెద్దవాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళవలసిన అవసరం వచ్చి వెళ్ళినప్పుడు లేదా క్రిటికల్ కండిషన్స్లో అట్లాంటప్పుడు రెసిడెన్షియల్ కేర్ అయితే తీసుకుంటుందన్నమాట. అది అంటే మామూలు ఇళ్ళల్లో పెట్టుకోవడం అన్నట్టుగా కాకుండా హైలీ ఎక్విప్డ్ అంటే అంగవైకల్యం ఉన్న వాళ్ళకి కావాల్సిన మెడికల్ ఎక్విప్మెంట్ అంతా ఉండే విధంగా, వాళ్ళకి అవసరాలకు కావాల్సినవన్నీ ఉండే విధంగా వెల్ ఎక్విప్డ్ ఎన్విరాన్మెంట్లో వీళ్ళకి రెసిడెన్షియల్ కేర్ అనేది వీళ్ళకి ఇస్తారనమాట అంగవైకల్యం ఉన్న వాళ్ళకి. సమర్థ్ ద్వారా అయితే షార్ట్ టర్మ్ రెసిడెన్షియల్ కేర్ అయితే అంగవైకల్యం ఉన్న వాళ్ళకి ఇస్తారు. ఇవి ఎక్కడెక్కడ ఇస్తారు ఏమన్నది కూడా మనం కమ్మింగ్ వీడియోస్లో అయితే తెలుసుకుందాము. మరి నాలుగవ స్కీమ్ గురించి తెలుసుకోవాలంటే గరుండా స్కీమ్. ఇది చాలామంది మనకు కామెంట్స్ రూపంలో అడిగారు, వికలాంగుల కోసం ఏమన్నా ఇల్లులు కట్టించే ప్రోగ్రామ్స్ ఏమన్నా ఉన్నాయా అని చెప్పి అడిగారు. సో వాళ్ళు అడిగిన దానికోసమని నేను రీసెర్చ్ చేసి చూస్తే నాకు తెలిసింది ఏంటంటే, అంటే నార్మల్ పీపుల్కి ఏవో ఒక స్కీముల ద్వారా ఇల్లులు కట్టించేయడము, ఫస్ట్ ల్యాండ్ ఇవ్వడము, దాని తర్వాత వాళ్ళనే ఇల్లులు కట్టుకోమని చెప్పి చెప్పడము, అలాగంతా కాకుండా ఎస్పెషలీ disability పీపుల్ కోసమని గరుండా అనే స్కీమ్ అయితే ఉంది. అది ఏంటంటే గ్రూప్ హోమ్ ఫర్ అడల్ట్స్, అంటే disability పీపుల్ వాళ్ళకి మాత్రమే గ్రూప్ హోమ్స్ అనేది కట్టిస్తుంది గవర్నమెంటే, గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే ఈ గ్రూప్ హోమ్స్ అనేది కట్టిస్తుంది. ఇక్కడ ఏమంటే ఈ గ్రూప్ హోమ్స్లో వాళ్ళకి షెల్టర్ ఇస్తుంది, అంటే ఇది ఎస్పెషలీ disability పీపుల్ వాళ్ళ కోసం మాత్రమే. అంటే వాళ్ళకి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా కూడా ఆ గ్రూప్ హోమ్లోనే దొరుకుతుంది. వాళ్ళ వెల్ బీయింగ్ అంతా కూడా ఆ గరుండా స్కీమ్ వాళ్ళే చూస్తారు. వాళ్ళకి health care facilities, medical facilities, daily వాళ్ళకి కావాల్సిన విధంగా ఏవేవైతే పరికరాలు కావాలో అవన్నీ కూడా అక్కడ అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. ఇది మంచి స్కీమ్ అనమాట. ఈ గరుండా స్కీమ్ అనేది వచ్చి చాలా మంచి స్కీము. అంటే ఇది ఎటువంటి వాళ్ళకు ఉపయోగపడుతుంది అంటే ఎవరైతే అంగవైకల్యం ఉండి ఇళ్లల్లో నుంచి వదిలిపెట్టేసి ఉంటారో అటువంటి వాళ్ళకి కానీ, లేదా అంటే కంప్లీట్గా నిరాదరణ అంటే వికలాంగులకు ఎవరు లేని వాళ్ళు అయి ఉంటారు చూసారా, అటువంటి వాళ్ళకైతే ఇది అద్భుతమైన స్కీము. దీని గురించి అయితే ఒక పెద్ద వీడియో అయితే చేస్తాను, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే స్కీమ్ ఇది. ఎవరికో ఒకరికంటే అంగవైకల్యం ఉన్న వాళ్ళకి ఏదో ఒక స్టేజ్లో ఈ స్కీమ్ అయితే ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. డెఫినెట్గా నెక్స్ట్ కమింగ్ వీడియో అయితే దీనిపైనే చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయిన స్కీమ్ అనమాట. ఇది ఎట్లా అప్లై చేసుకోవాలి, ఏమి ఎక్కడెక్కడ ఉంటాయి ఈ హోమ్స్ అనేవి కూడా నేనైతే మీకు డెఫినెట్గా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. తర్వాత నెక్స్ట్ స్కీమ్ వచ్చి నిరామయ. అంటే ఈ స్కీమ్ వచ్చి హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ అనమాట. నాకు ఇప్పటి వరకు disability పీపుల్ కోసం అనేసి ఇన్సూరెన్స్ అనేది ఉంటుంది, ఎస్పెషలీగా disability వాళ్ళ కోసమే ఉంటుంది అన్నదైతే ఇప్పటి వరకు తెలియదు. మీ గురించి నేను రీసెర్చ్ చేయడం ద్వారానే నేను కూడా ఏదైతే తెలుసుకున్నాను అనమాట. ఈ నిరామయ అనేది హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ వచ్చి గవర్నమెంట్ చేతి మీదే నడిపిస్తుంది అనమాట. దీంట్లో ఏమంటే ఈ ఇన్సూరెన్స్కి మినిమం అమౌంట్ అనేది కాస్త పే చేయాల్సి వస్తుంది. అంటే ఎక్కువైతే ఏముండదు, వెరీ నామినల్గా ఉంటుంది. దీంట్లో రెండు కేటగిరీలు ఉన్నాయన్నమాట ఈ నిరామయ స్కీమ్ కింద. అంటే రైస్ కార్డ్ హోల్డర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒక విధంగా, అబౌవ్ పావర్టీ లైన్ అంటే రైస్ కార్డ్ లేని వాళ్ళకి ఒక విధంగా, బట్ disability పీపుల్ వాళ్ళ కోసం మాత్రమే ఈ నిరామయ స్కీమ్ అనేది ఉంది. ఇందులో వచ్చి ఏమేమంటే మీకు ఈ స్కీమ్ కింద మీరు కానీ చేరినట్లయితే, ఇది తీసుకున్నట్లయితే నిరామయ హెల్త్ కార్డ్ అనేది కూడా ఒక కార్డ్ అయితే ఇస్తారనమాట disability పీపుల్ కోసం. ఇప్పుడు మనకు ఎట్లాగైతే Sadaram అదేవిధంగా UDID card ఎలాగైతే ఉందో అదేవిధంగా హెల్త్ ఇన్సూరెన్స్ స్కీమ్ అయితే ఉంటుందన్నమాట. వీళ్ళకి నిరామయ ఈ హెల్త్ కార్డ్ అనేది ఇస్తారనమాట. ఆ హెల్త్ కార్డు కానీ మీకు ఉన్నట్లయితే మీకు సర్జరీస్ ఏమన్నా జరిగినప్పుడు అవి ఫ్రీగా చూసుకుంటారు, ఫ్రీగా చేయించుకోవచ్చు. థెరపీస్ ఏమన్నా కూడా ఫ్రీగా చేయించుకోవచ్చు. లేదా హాస్పిటలైజ్ అయినప్పుడు దాదాపు ఒక 1 lakh ద్వారా 1 lakh వరకు కూడా మీకు లిమిట్ అయితే ఉంటుందన్నమాట. 1 lakh వరకు మీరు చూపించుకోవచ్చు అనమాట. ఇది కూడా చాలా అద్భుతమైన స్కీము. దీనికి ఈ నామినల్ చాలా అంటే చాలా నామినల్గా మీరు పే చేయవలసి అయితే ఉంటుంది. దీని గురించి కంప్లీట్ డీటెయిల్స్ కూడా మీకు కమింగ్ వీడియోస్లో అయితే తెలియజేస్తాను. నెక్స్ట్ స్కీమ్ వచ్చి సహయోగి స్కీమ్, అంటే కేర్ గివర్ ట్రైనింగ్ స్కీమ్ అనమాట. అంటే అంగవైకల్యం ఉన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తారనమాట. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కైనా లేదంటే వాలంటీర్స్ ఉంటారు కదా, వీళ్ళంటే వాళ్ళ ఈ అంగవైకల్యం ఉన్న వాళ్ళని చూడడానికి కొంతమంది వాలంటీర్స్ ఉంటారనమాట. అంటే వాళ్ళకి హెల్ప్ చేయాలనేసి అని అనుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళకంతా ప్రొఫెషనలైజ్డ్ ట్రైనింగ్ అయితే ఇస్తారనమాట. ఈ సహయోగి స్కీమ్ గురించి, స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బేసిక్ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. అంటే disability ఉన్న వాళ్ళని ఏ విధంగా కేర్ తీసుకోవాలి వాళ్ళకి, అదేవిధంగా వాళ్ళకి ఏమన్నా ఎమర్జెన్సీస్ వస్తే ఆ ఎమర్జెన్సీ టైంలో వాళ్ళని ఏ విధంగా హ్యాండిల్ చేయాలి అనేది, ప్లస్ అంగవైకల్యం ఉన్న వాళ్ళకి సౌకర్యంగా ఉండడానికి ఏవేవైతే చేయవలసి ఉంటుందో అటువంటి వాటిపైనంతా కూడా ఫ్రీగా ట్రైనింగ్ అయితే ఇస్తారు. దీనికి కూడా ఎట్లా చేయాలి ఏమి అన్నది కూడా అప్లికేషన్ ప్రాసెస్, ఎవరెవరికి ట్రైనింగ్ ఇస్తారు, ఇవంతా కూడా నేను మీకు కమింగ్ వీడియోస్లో అయితే ఖచ్చితంగా చెప్తాను. నెక్స్ట్ స్కీమ్ వచ్చి ప్రేరణ స్కీమ్. మన వీడియోస్ చూసే వాళ్ళు ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారు, ఈ స్కీమ్స్ అంతా కూడా స్కీమ్స్ కానీ పెన్షన్స్ కానీ ఇటువంటివంతా కూడా డబ్బులు ఇస్తే అయిపోయేటివే కానీ మాకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉండేటివి ఏదన్నా చెప్పండి అనేసి అని ఒకరిద్దరైతే అడుగున్నారు. వాళ్ళకైతే ఈ స్కీమ్ బాగా ఉపయోగపడుతుంది. ఈ ప్రేరణ స్కీమ్ అనేది ఏంటంటే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడడం కోసం అనేసి అని ఈ స్కీమ్ని అయితే తీసుకొని రావడం జరిగింది. ఈ స్కీమ్లో ఏంటంటే వీళ్ళు ఓన్గా ఎవరన్నా ఏదన్నా స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు, బిజినెస్ అట్లాంటివి స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు మార్కెటింగ్ సపోర్ట్ అంతా కూడా ఈ ప్రేరణ అనే స్కీమ్ ద్వారా అయితే ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్స్, ఇప్పుడు ఏదన్నా పికల్స్ ఇట్లాంటివి లేడీస్ తయారు చేయాలి అనుకుంటూ ఉంటారు అనుకోండి, అటువంటివి అంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, పికల్స్ అనే కాదు, లేదా ఏమన్నా బొమ్మలు ఇటువంటివి హ్యాండీక్రాఫ్ట్స్ ఇట్లాంటివి చేయాలి, ఇట్లాంటివి చేసే వాళ్ళు కానీ ఉంటే disability వాళ్ళు వాళ్ళ బొమ్మలు వాటికి సంబంధించినవి అటువంటివన్నీ కూడా ఎగ్జిబిషన్స్లో కానీ ఫేర్స్లో కానీ వీళ్ళ దగ్గర పెట్టిస్తారనమాట. disability పీపుల్ దగ్గర పెట్టించి ఆ మార్కెటింగ్ సపోర్ట్ అంతా కూడా గవర్నమెంటే ప్రేరణ స్కీమ్ ద్వారా అయితే ఇప్పిస్తుంది. నార్మల్గా ఉన్న వాళ్ళైతే ఎగ్జిబిషన్స్లో కానీ ఇట్లా ఫేర్స్లో కానీ లేదా ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో చేయాలి అంటే కాస్త డబ్బులు అయితే ఖర్చు అవుతుందన్నమాట. కానీ ప్రేరణ స్కీమ్ ద్వారా disability పీపుల్ వాళ్ళు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. మార్కెటింగ్ కాస్ట్ అంతా కూడా గవర్నమెంటే బేర్ చేసి వాళ్ళని సెల్ఫ్ సఫిషియెంట్గా, అంటే సెల్ఫ్గా వాళ్ళకు వాళ్ళు ఎకనామికల్గా ఎంపవర్ అవ్వడం కోసమని ప్రేరణ స్కీమ్ ద్వారా అయితే disability పీపుల్కి గవర్నమెంట్ అయితే హెల్ప్ చేస్తుంది. ఇవి కూడా ఎట్లా ఎట్లా చేయాలన్నది కూడా మీకు కమింగ్ వీడియోస్లో తెలియజేస్తాను. దాని తర్వాత సంపర్క్, ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారనమాట. అడిగినప్పుడు నాకు ఫస్ట్ అయితే నవ్వు వచ్చింది, ఇటువంటి స్కీమ్స్ ఉంటుందా, ఇటువంటివి అడుగుతున్నారే అని అయితే అనిపించింది. ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారనమాట కామెంట్ రూపంలో, అంటే మాకు disability పీపుల్ వాళ్ళకి ఏమన్నా మ్యారేజ్ ప్లాట్ఫామ్స్ ఉంటే కూడా చెప్పండి, దీనికి సంబంధించి ఏదైనా స్కీమ్స్ ఉంటే చెప్పండి అని కూడా అడిగారనమాట. అసలు ఇటువంటివి ఉంటాయా అని చెప్పనేసి ఆల్మోస్ట్ 2-3 డేస్ నేను రీసెర్చ్ చేస్తే నాకు అప్పుడు కనిపించింది ఈ స్కీమ్, సంపర్క్ స్కీమ్ అనే ఒక స్కీమ్ కనిపించింది. ఈ స్కీమ్లో ఏంటంటే disabilities ఉన్న వాళ్ళకి కానీ మ్యారేజ్ చేసుకుంటే, నార్మల్ పీపుల్ కానీ disabilities ఉన్న వాళ్ళని కానీ మ్యారేజ్ చేసుకుంటే గవర్నమెంట్ ఈ స్కీమ్ ద్వారా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అయితే ఇస్తుందన్నమాట. సో ఈ అంటే disability ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసము, వాళ్ళని ప్రమోట్ చేయడం కోసమని ఈ సంపర్క్ అనే స్కీమ్ని అయితే తీసుకొచ్చారు. ఇదేంటంటే మ్యారేజ్ ఇన్సెంటివ్ స్కీమ్ అనమాట. ఇది కూడా ఈ సంపర్క్ స్కీమ్ కూడా ఎట్లా అప్లై చేయాలి ఇదంతా కూడా మీకు టోటల్ డీటెయిల్స్ అయితే మీకు తెలియజేస్తాను. ఫస్ట్ ఈ సబ్స్క్రైబర్కి నేనైతే డెఫినెట్గా thank you చెప్పాలి. ఎందుకంటే మీరు ఈ విధంగా క్వశ్చన్స్ నన్ను అడగడం వల్ల, మీ డౌట్స్ మీరు నన్ను అడగడం వల్ల నేను దీనిపైన ఇంకా మరింత శ్రద్ధతో నేను రీసెర్చ్ చేసి మరి మీకు నేను ఇన్ఫర్మేషన్ తీసుకొని వస్తున్నాను. మీరు ఒక్కరు అడగడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అన్నది 10 మందికి ఉపయోగపడుతుంది. ఈ 10 మందిలో ఏ ఒక్కరు దీన్ని యూజ్ చేసుకున్నా కూడా మా సాటిస్ఫాక్షన్ లెవెల్స్ వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతున్నాము అన్న సంతృప్తితో మరిన్ని మంచి వీడియోలు కూడా మాకు చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఎవరైతే కామెంట్స్ పెడుతున్నారో వాళ్ళందరికీ thank you, thank you very much. ఇప్పుడు నెక్స్ట్ స్కీమ్కి వస్తే బర్తే ఖాదం అనే స్కీమ్ అనమాట. ఇది వచ్చి ఈ బర్తే కదం అనేది వచ్చి అవేర్నెస్ అండ్ కమ్యూనిటీ ఇంటరాక్షన్, అంటే disability పీపుల్ వాళ్ళకి ఎటువంటి అవకాశాలు ఉంటాయి, ఎకనామికల్గా కానీ, ఫైనాన్షియల్గా కానీ, సోషల్గా కానీ ఇటువంటి వారికి ఎటువంటి అవకాశాలు ఉంటాయి అన్నది ఈ స్కీమ్ ద్వారా అయితే తెలియజేస్తారనమాట. ఈ బర్తే కదం స్కీమ్ గురించి కూడా మీకు మరింత వివరణగా కమింగ్ వీడియోస్లో అయితే చెప్తాను. అంటే మీరు ఏ విధంగా ఇన్ఫర్మేషన్ తీసుకోవచ్చు, మీకు ఎట్లా ఉపయోగపడుతుంది ఇన్ఫర్మేషన్, అదంతా కూడా నేను ఈ బర్త్డే కదం స్కీమ్ గురించి మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా uchithasamacharam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. మిమ్మల్ని ప్రతి ఒక్కరిని ఎందుకు షేర్ చేయమని అడుగుతానంటే ఎవరికో ఒకరికి ఈ కంటెంట్ ఉపయోగపడితే వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. మనం అందరం కూడా వారికి ఉపయోగపడిన వారం అవుతాము. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు చూడటమే కాకుండా ఈ వీడియోని షేర్ చేసినట్లయితే అందరికీ ఉపయోగపడుతుంది. Thank you very much.